హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మనం ముందుకు తీసుకొచ్చారండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, ఆ బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారంటే, తల్లి నీకు రాజయోగం పట్టబోతుంది, నీ జీవితంలో అతిపెద్ద మార్పు మొదలు కాబోతుంది, నీకొక దైవ రహస్యం చెప్తున్నాను, అసలు సత్యాన్ని తెలుసుకొని మసులుకో బిడ్డ అని బాబాగారు ఈరోజు మనందరి కోసం ఒక చక్కటి సందేశాన్ని అందిస్తున్నారండి. ఈ చిన్న కథ ద్వారా మనము బాబాగారు అందిస్తున్న సందేశం ఏంటో గ్రహిద్దాం. ఒక గ్రామంలో రమణయ్య అనే ఒక రైతు ఉండేవాడు. అతడికి భార్య, నలుగురు పిల్లలు ఉంటారు. అతని భార్య ఎంతో బుద్ధిమంతురాలు. ఒకరోజు రమణయ్య తన పొలం పనులు చేసుకొని అలసిపోయి ఇంటికి వస్తాడు. బాగా ఆకలిగా ఉంది, కొంచెం భోజనం వడ్డించు అని భోజనానికి కూర్చుంటాడు. అతని భార్య భోజనం వడ్డిస్తుంది. రమణయ్య భోజనం తింటూ ఉండగా బయట నుండి ఒక పెద్దావిడ ఇలా పిలుస్తుంది, తల్లి నోరు ఎండిపోతుంది, కాసిని మంచినీళ్ళు తీసుకురా అమ్మా అని అడుగుతుంది. రమణయ్య భార్య వెంటనే చెంబు తీసుకొచ్చి ఆ ముసలావిడకి ఇస్తుంది. మంచినీరు తాగిన తర్వాత ఆ ముసలావిడ ఇలా అంటుంది, చల్లగా ఉండు తల్లి, నీకు ఎటువంటి అభ్యంతరము లేకపోతే నేను కాసేపు ఇక్కడ కూర్చొని వెళ్తాను. నేను చాలా దూరం నడవాలి, ఒంట్లో ఓపిక లేక అడుగులు ముందుకు పడటం లేదు తల్లి అని ముసలావిడ అనగానే, అయ్యో ఏమైనా తింటావా పెద్దమ్మ అని అడుగుతుంది రమణయ్య భార్య. నీకెందుకులేమ్మా అంత శ్రమ, నీళ్లు తాగాను కదా, కాసేపు కూర్చుంటా, ఓపిక రాగానే మెల్లగా ఇల్లు చేరుకుంటాను అని ఆ ముసలావిడ అంటూ ఉండగా లోపల నుండి రమణయ్య తన కోసం పెట్టిన భోజనాన్ని తీసుకొచ్చి ఆ పెద్దావిడకి పెడతాడు. తినమ్మా, ఎండల పడి వచ్చావు, చాలా దూరం వెళ్ళాలి అంటున్నావు, ఎలాంటి మొహమాటం లేకుండా తిను అని భార్యాభర్తలు ఇద్దరు ఆమె పక్కనే కూర్చొని ఆమెకు భోజనం పెడతారు. బాగా ఆకలిగా ఉన్న భోజనం తిన్న తర్వాత ఇలా అంటుంది, కానీ అందరూ సంపాదిస్తారు ధనం, దానం మాత్రం కొద్దిమందే చేస్తారు. అన్ని దానాల్లోకెల్లా అన్నదానం గొప్పది అంటారు. అది కూడా నేను అడగడానికి మొహమాట పడుతున్నా నా ఆకలిని తెలుసుకొని నా కడుపు నింపావు. దేవుడు మిమ్మల్ని చల్లగా చూస్తాడు. ఇప్పుడు మీరు చేస్తున్న ఈ పని రేపు మీ తర్వాత తరాలు కూడా సుఖంగా జీవించేలా చేస్తుంది అని ఆ ముసలావిడ ఆశీర్వదించి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక రమయ్య భార్య లోపలికి వెళ్ళి గంజి తీసుకొని వచ్చి భర్తకు ఇస్తుంది. రమణయ్య నవ్వుతూ ఆ గంజి తీసుకొని తాగుతూ ఉండగా రమణయ్య భార్య ఇలా అంటుంది, మనమిద్దరం కూడా ఒళ్ళు విరుచుకొని పనిచేసినా అందరి పొట్టలు నిండడానికి గంజి తప్ప మరేమీ లేదు.
ఏ పూటైనా కాస్త సంగటి తింటే ఆ పూట పిల్లలకు విందు భోజనంతో సమానం. ఇంతగా మనం తింటే కడకల్లాడుతున్నా కూడా ఆకలి అని వచ్చిన వాళ్ళకి ఎన్నడూ లేదు అని చెప్పొద్దు అంటారు మీరు అని భార్య అనగానే, వారి కోసం మనం ప్రత్యేకంగా ఏమీ చేయనక్కర్లేదు కదా, మనం తాగే గంజిలోనే అన్నిటికీ కూడా ప్రేమగా ఇస్తే ఎంతో సంతోషంగా స్వీకరిస్తారు అని రమణయ్య అనగానే భార్య ఇలా అంటుంది, అని మీ సంతోషం కష్టం చేసి వచ్చారు, కడుపులో ఇంత పడాలి కదా, నన్ను అర్థం చేసుకొని నన్ను సమర్థిస్తూ నా పక్కనే కూర్చొని నవ్వుతూ మాట్లాడే నువ్వు ఉండగా నా సంతోషానికి లోటేమి చెప్పు అని రమణయ్య అంటాడు. అప్పుడు భార్య ఇలా అంటుంది, నా పెళ్లి జరిగి ఇంటికి కాపురానికి వచ్చినప్పుడు ఇరుగు పొరుగు వాళ్ళు ఇంత పేదవాడిని ఎలా పెళ్లి చేసుకున్నావు అన్నారు. భర్త ప్రేమ పొందే భార్యగా నా అంత ధనవంతురాలు ఇంకొకరు ఉండరు అని తెలియదు వాళ్ళకు పాపం ఇలా అంటుంది రమణయ్య భార్య. ఇలా మీరిద్దరూ తిన్నా తినకపోయినా భర్తకు అన్నీ సవరించే భార్య కష్టాలను లెక్క చేయకుండా సంతోషంగా జీవిస్తూ ఉంటారు. ఒకనాడు వారందరూ భోజనానికి కూర్చున్న సమయంలో ఒక బిచ్చగాడు ఆకలితో అలమటిస్తూ వస్తాడు. రమణయ్య తన భార్య తాగుపోతున్న గంజిలోంచి సగం సగం తీసి ఆ బిచ్చగాడికి పోస్తారు. అది తాగిన బిచ్చగాడు ఇలా అంటాడు, కొన ప్రాణంతో నూనె నాకు గంజి ఇచ్చి ఆదుకున్నారు. ఇప్పుడు నా శరీరానికి కాస్త శక్తి వచ్చింది. మీ దంపతుల వంటి పుణ్యాత్ములు ఎక్కడ చూడలేదు. మీ కడుపు కట్టుకొని నా కడుపు నింపుతారని నాకు తెలుసు బాబు. నాకు బాగా ఆకలిగా ఉంది. రాజభవనానికి వెళ్ళాను. ఈ పూటకు వండింది అయిపోయింది అని ఖాళీ కడుపుతో తిప్పి పంపారు. ఇక్కడ మీరు తాగిపోతున్న గంజి నాకు ఇవ్వండి చాలు. ఇంతకంటే గొప్ప ధనం మరొకటి ఉండదు. మీరు ఖచ్చితాన్ని పాత్రను పట్టుకురండి, దాన్ని అక్షయ పాత్రగా మారుస్తానంటాడు ఆ భిక్షగాడు. ఇక రమయ్య భార్య తన ఇంట్లో వంట చేసే పాత్రను తెచ్చి ఆ బిచ్చగాడికి ఇస్తుంది. ఆ బిచ్చగాడు ఆ పాత్రను తీసుకొని చేతిలో పట్టుకొని ఏవో మంత్రాలు చెప్పి ఇలా అంటాడు, ఇక మీరు తిండి కోసం కష్టపడవసరం లేదు. రాజుగారి భవనంలో వంటశాలలో తయారయ్యే ప్రతి ఒక్క వంటకం ఈ గిన్నెలో మీ మీ కడుపు నింపాల. ఇలాంటి వారు ఎందరు వచ్చినా సరే లేదు అనకుండా వారి కడుపు నింపగలరు. అది చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. రమణయ్య దంపతుల బిచ్చగాడి మాటలు నమ్మలేదు, కానీ అతను అన్నవన్నీ కూడా ఆశీర్వాదంగా భావిస్తారు. ఆ రోజు రాత్రి రమణయ్య భార్య గంజి కాయడానికి ఆ పాత్ర తీసుకుంటుంది. ఆ పాత్ర మీద మూత తీసి చూసేసరికి కమ్మని వాసనలు వెదజల్లుతూ ఆ గిన్నె నిండుగా వంటలు ఉంటాయి. ఏమండి ఈ వింత చూసారా? ఆ గిన్నె నిండుగా ఎన్ని రకాల వంటలు ఉన్నాయో. ఆ బిచ్చగాడన్న మాట నిజమయ్యాయి అని అనుకుంటూ ఆ రోజు రాత్రి ఆ కుటుంబం అంతా సంతోషంగా కడుపు నిండుగా భోజనం చేస్తారు. అయితే ఇంత తిన్న ఆ భోజనం మాత్రం తరగలేదు. ఇది నిజంగానే ఒక రాజభోజనం అని చెప్పాలి. ఈ రోజు నుంచి మన పిల్లలు ఆ బిచ్చగాడి దయ వల్ల రాజభోజనం చేయడమే కాకుండా మన ఇంటికి వచ్చిన అతిథులకు కూడా అదే భోజనం పెట్టాలి అనుకొని రమణయ్య ఆ రోజు నుండి తన ఇంటికి వచ్చిన అతిథులందరికీ కూడా కాదనకుండా రాజభోజనం పెట్టేవాడు. అది తిన్న కొంతమంది ఇలా అడిగేవారు, అయ్యా, మీ దగ్గరికి వచ్చిన వాళ్ళందరికీ కాదనకుండా రాజభోజనాన్ని వడ్డిస్తున్నారు. ప్రతిరోజు ఇలాంటి భోజనం మీరు సమకూర్చడం ఎలా సాధ్యమవుతుంది? అయ్యా, నేను పెట్టింది తినండి, కానీ నేను పెట్టే భోజనానికి మీరు ఎలాంటి ప్రశ్నలు వేయకండి అని వేడుకునేవాడు రమణయ్య. అది తిన్న కొంతమంది నలుగురితో చెప్పుకునేవారు, రమణయ్య పెడుతున్న భోజనమే భోజనం అండి. రాజభవనంలో ఉన్న వాళ్ళు తింటారే తప్ప ఇలాంటి భోజనం మనలాంటి సాధారణ సీదా మనుషులు తినేవారు కాదు, అది సాధ్యమే కాదు. కానీ ఆకలి అని వెళ్ళిన వారందరికీ రమణయ్య వడ్డిస్తున్నారు. రమణయ్య ఇంట ఈ విధంగా జరుగుతూ ఉండగా రాజభవనంలో వంటశాలలోని వంటకాలు తరుగుతూ వస్తాయి. ఆ సంగతి మొట్టమొదటిసారిగా రాజుగారే వంటగాడు గమనిస్తాడు. అతడు ఒకరోజు రాజు వద్దకు వెళ్ళి ఇలా అంటాడు, అయ్యా, రాజు కుటుంబానికి కావలసినంత వంట వండినా కూడా ఒక్కొక్కసారి చాలీ చాలకుండా ఉంటున్నాయి. అయ్యా, పాయసం తయారు చేసి మూత పెడితే వడ్డించే సమయానికి ఆ గిన్నెలోని పాయసం మొత్తం వెల్తిగా ఉంటుంది. ప్రతి పూట ఇలాగే జరుగుతుంది. కానీ ఆ దొంగెవరో నాకు తెలియటం లేదు అని అతను ఆ వంటశాలలో ఇంత జరుగుతున్నా ఆ వింత గురించి రాజుగారితో విన్నవించుకుంటాడు. రాజుగారు కూడా మొదటిగా అతడి మాటలను నమ్మలేదు. కానీ ఆ తర్వాత రాజుగారే స్వయంగా వంటశాలలోకి వెళ్ళి ఆ వంటకాలన్నీ కూడా పాత్రలో తరిగిపోవడం గమనిస్తాడు. రాజు కూడా ఆ విషయాన్ని మంత్రి గారితో వివరిస్తాడు. మంత్రి కూడా ఆ విషయాన్ని గమనిస్తాడు. తర్వాత రాజుగారితో మంత్రి ఇలా అంటాడు, అయ్యా, రాజుగారి ఇంట జరుగుతున్న రహస్యం గుట్టుగా ఉండదు కదా. ఇంటి వంటకాలన్నీ ఎవరు ఎందుకు పోతున్నారని ఊరంతా పాకింది. మరో విషయం ఏమిటంటే ఇంకోవైపు నుండి రమణయ్య అనే బీదవాడి ఇంట ప్రతిరోజు రాజభోజనం దొరుకుతుంది అని ఆ మాట కూడా రాజ్యం మొత్తం పాకింది. ఈ రెండు విషయాలను ఆలోచించి చూస్తే తమరి ఇంట మాయమవుతున్న వంటకాలన్నీ ఎలాగో రమణయ్య ఇంటికి చేరుతున్నాయి అన్న అనుమానం తలెత్తింది. అందుకే నేను విచారించాను. ఈ రమణయ్య ఊరి చివరన ఒక చిన్న గుడిసెలో ఉంటాడు. చాలా పేదవాడు, కానీ దేవుడి లాంటి వాడు అంటారు. కానీ ఏమైనా రమణయ్య మన దుకాణానికి వచ్చి వంటకాలు మాత్రమే దొంగిలించుకుపోతున్నాడు అంటే అది నమ్మశక్యంగా లేదు. రహస్యంగా రాజభవనంలోకి రాగలిగిన వాడు ఎంత విలువైన వస్తువైనా ఎత్తుకుపోయి సుఖంగా బతకవచ్చు. పూట పూట దొంగతనానికి రావంటే మాటలా? అయితే ఇందులో మర్మం ఏమిటో తెలియటం లేదు అని మంత్రి అంటాడు. అప్పుడు రాజుగారు ఇలా అంటాడు, అయితే సరే, ఒక పూట రమణయ్య ఇంట తిండి తింటే ఆ రహస్యం ఏంటో తెలిసిపోతుంది. కాబట్టి ఇంటికి వచ్చిన అతిథికి లేదని చెప్పడు అంటున్నావు కదా, అయితే రాజు అనగానే ఇంకా మంత్రి కూడా సరేనని ఇద్దరు మామూలు దుస్తులు ధరించి పెద్ద పెద్ద తలపాగలు ధరించి చేతి కర్ర లోపల పట్టుకొని ఎవరికి తెలియకుండా కాలినడకన రమణయ్య ఇంటికి వెళ్తారు. ఇలా బయలుదేరే ముందు రాజుగారి వంట మనిషి ఏం వండుతున్నాడో తెలుసుకుంటారు. రమణయ్య ఇంటికి వెళ్ళగానే మంత్రి ఇలా అంటాడు, అయ్యా, మేము పొరుగురి వాళ్ళము, ఇవ్వకుండా వెంటన పడి వచ్చారు, కాస్త భోజనం పెట్టించగలరా అని అడుగుతారు. వారికి వెంటనే ఆహ్వానం పలికి వారికి కూడా ఆకులు వేయించి భార్య చేత వడ్డన చేయిస్తాడు. అయ్యలారా, నేను పెట్టింది తిని వెళ్ళండి, దయచేసి భోజనం గురించి ఎలాంటి ప్రశ్నలు వేయకండి. ఆకుల్లో వంటకాలన్నీ కూడా వడ్డన అవుతూ ఉండగానే అవి రాజుగారి వంటశాలలో చేసిన వాళ్ళ వంటకాలని మారువేషంలో ఉన్న రాజుకు మంత్రికి తెలిసిపోయింది. వారు భోజనం చేయడానికి వచ్చిన వారు గనక రమణయ్యతో ఇలా అంటారు, గొప్ప గొప్ప శ్రీమంతులు కూడా సాధ్యం కానీ ఈ వంటకాలను ఎలా లభించాయి? అసలు ప్రతిరోజు వచ్చిన వారికి ఎలా వడ్డిస్తున్నావు అంటే, అయ్యా దయచేసి ఏం అడగకండి, నేను ముందే చెప్పాను కదా, చెప్తేనే కానీ మేము ముద్ద దిగము, నువ్వు ఎక్కడ దొంగిలించి మాకు పెడుతున్నావు, పరుల సొమ్ము మేము ముట్టుకోము అని రాజులారు మంత్రి గారు అంటారు. రమణయ్యతో ఇలా అనగానే జరిగిందంతా కూడా వివరంగా రాజుగారికి చెప్తాడు రమణయ్య. అది విన్న రాజుగారు ఎంతో ఆగ్రహం వచ్చి అతడు లేచి తన చేతిలో ఉన్న కర్రను తీసుకొని ఆ కుండను పడతాడు. తర్వాత ఏ రాయి అంటాడు, ఏమిటి ఎవరో బిచ్చగాడు వచ్చిన ఇంటి భోజనం నీకు ఇవ్వటం ఏమిటి? నువ్వేదో తాంత్రిక విద్య నేర్చుకొని నాకు అబద్ధం చెప్తున్నావు. నిజంగా నీకు దానం చెయ్యాలి ఉంటే నీకు ఉన్న దాంట్లో చెయ్యి. నువ్వు చెడుదారిన వెళ్ళినా చేసేది మంచి పని కాక శిక్షించకుండా వెళ్ళిపోతున్నాను. ఆ వచ్చింది రాజుగారని తెలుసుకున్న రమణయ్య కుటుంబం మారు మాట్లాడకుండా ఆశ్చర్యంతో చూస్తూ ఉండిపోతారు. ఇక రాజు తన మంత్రిని వెంట పెట్టుకుని అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఇక రమణయ్య భార్య ఆ పగిలిపోయిన పాత్రను చూస్తూ ఏకధారగా ఏడవసాగింది. అది చూసిన రమణయ్య ఇలా అంటాడు, ఊరుకోవే, మనమిద్దరం రాజభోజనము చేస్తున్నామా? ఇవాళతో మనకు భోజన సుఖం పోయింది. మనకి ఎలాగో గంజి ఉంది కదా, అతను చెప్పిన దాంట్లో నిజాయితీ ఉంది. మనం ఉన్న దాంట్లో దానం చేయాలి కానీ ఇలా చేయడం తప్పే కదా అని రమణయ్య తన భార్యతో ఓదారుస్తాడు. మరోవైపు ఆ పాత్రను పగలగొట్టిన రాజు తిరిగి అంతఃపురానికి చేరుకుని భోజనానికి కూర్చుంటాడు. అప్పుడు వంటవాడు వచ్చి ఇలా అంటాడు, అయ్యా, రోజు వండుతున్న వంటకాల్లో సగం మాత్రమే మాయమయ్యాయి, కానీ ఈరోజు అవి పూర్తిగా కనిపించకుండా పోయాయి. వంటకాలు పొయ్యి మీద ఉన్న పాత్రల్లో మాయమైపోతున్నాయి. కావాలంటే పాత్రను కూడా చూడండి. అయినా సరే క్షణాల్లో అసలు ఖాళీ అయిపోతున్నాయి. రమణయ్య ఇంటిలో భోజనం చేయకుండా రాజుగారు ఇలా అంటాడు, అవునా, నాకు ఇప్పుడు చాలా ఆకలిగా ఉంది, నేనేం చేయాలి అని చూసిన మంత్రి ఇలా అంటాడు. మహారాజా, మీరు ఆకరించకండి. దీనికి వంట మనిషి మాత్రం ఏం చేయగలడు? ఈ పూటకి భోజనం నా ఇంటి నుండి తెప్పిస్తాను అని చెప్పి తన ఇంటి నుండి భోజనం తెప్పిస్తాడు. కానీ రాజుగారి ఇల్లు చేరేసరికి ఆ వంటకాలు కూడా మాయమైపోతున్నాయి. అయ్యా, మమ్మల్ని క్షమించండి. మంత్రిగారి ఇంటి నుండి మేము రెండు పాత్రలను తెచ్చాము. ఆ వంటకాలు ఏమయ్యాయో మాకు తెలియదు అని భయపడుతూ చెప్తారు భటులు. అప్పుడు మంత్రి గారు ఏదో ఆలోచించి రాజకుమారితో ఇలా అంటాడు. మహారాజా, అమాయకుడైన రమణయ్యను నిందించావు. అంతేకాకుండా అతడు ఎంతో ప్రేమగా వడ్డించిన భోజనాన్ని వదిలి వచ్చావు. తన వంట పాత్రను కూడా పగలగొట్టావు. మనం చేసింది చాలా పెద్ద తప్పు. అందువల్లనే ఇలా జరుగుతూ ఉంది. నువ్వు చెప్పింది నిజమే మహామంత్రి. ఆ కోపంలో నేను చేసిన తప్పు నా కడుపు మాడేలా చేసింది. ఆకలి విలువ అర్థమయ్యేలాగా నాకు గుణపాఠం నేర్పింది. వెంటనే వెళ్ళి అతన్ని కలుద్దాం అని వెంటనే మంత్రిని వెంటబెట్టుకొని రమణయ్య ఇంటికి వెళ్తాడు. నేను కోపావేశంలో చేసిన ఆ దుర్మార్గాన్ని నువ్వు క్షమించాలి. నేను చేసిన తప్పేమిటో తెలుసుకున్నాను. మిమ్మల్ని అపార్థం చేసుకున్నాను. మీరు చేస్తున్న చాలా గొప్ప సేవ. మీ పాత్ర పగలగొట్టినందుకు పరిహారంగా దేవుడు మీ మాన్యం మొత్తం మీకు ఇస్తాను. మీరే సాగు చేసుకోండి. ఇక నుండి మీ వంటశాలే మా వంటశాల. ఇక నుండి మీరు చేయించే భోజనం నుండి మాకు వంట పంపండి. దానిని మేము మహాప్రసాదంగా స్వీకరిస్తాం అన్నాడు మహారాజు. ఆ మాటలకు రమణయ్య కంగారు పడి ఇలా అంటాడు. అయ్యా, నేను మీకేమీ అన్యాయం చేయలేదు. ఆ పాత్ర పగిలిందని నా భార్య ఏడుస్తూ ఉంటే గంజి తాగి బ్రతుకుదామని చెప్పాను. అదే సమయంలో ఆ బిచ్చగాడు మళ్ళీ మా ఇంటికి వచ్చాడు. ఆయన జరిగింది మొత్తం తెలుసుకున్నాడు. మా మీద జాలి పడ్డాడు. మీరేమి చింతించకండి. త్వరలోనే మీకు మంచి రోజులు రాబోతున్నాయి. మీ కుటుంబం మొత్తం సుఖశాంతులతో వర్ధిల్లుతుంది. తప్పు చేసిన వారు తమకు తాముగా మిమ్మల్ని వెతుక్కుంటూ మీ వద్దకు వస్తారు. ఇప్పుడు మీరు చేస్తున్న ఈ పుణ్యకార్యాన్ని ఇంతకు 10 రెట్లు ఎక్కువ చేయగలరు అని దీవించి వెళ్ళిపోయారు. ఆయన మాటలు నాకేం అర్థం కాలేదు. కానీ ఇప్పుడు మీరు మమ్మల్ని వెతుక్కుంటూ వచ్చారు. మీకు అన్యాయం జరిగితే అది నా వల్ల జరగలేదు. తమరే మమ్మల్ని క్షమిస్తే అంతే చాలు అంటాడు రమణయ్య. ఆ మాటలకు మహారాజు తాము చేసిన తప్పుకు ఆ మహనీయుడు ఇలా శిక్ష విధించాడు అని తెలుసుకొని ఇలా అంటాడు. జరిగిన దాంట్లో మీ తప్పు ఏమాత్రం లేదు. అందుకే మేము శిక్షను అనుభవించాము. ఇక మాకు సెలవు ఇప్పించండి. రోజు మీరు పంపే భోజనం కోసం ఎదురు చూస్తుంటాము. ఆకలితో మీ దగ్గరికి వచ్చే వారికి కూడా అది వడ్డించండి అని చెప్పి రాజు మంత్రి అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక ఆ రోజు నుంచి రాజుగారు ఇచ్చిన దేవుడి మాన్యాలను సాగు చేసుకొని రమణయ్య తన కుటుంబంతో సుఖంగా జీవిస్తూ రాజుగారు ఇచ్చిన వంటశాలలో ప్రతిరోజు కొన్ని వందల మంది భోజనాలు తయారు చేయించి వడ్డించేవారు.
రాజుగారు కూడా రమణయ్య పంపించే భోజనాన్ని ఆనందంగా ఆరగించేవారు. ఆ పెద్ద ఆవిడ దీవించినట్టుగా రమణయ్య కుటుంబం తరతరాలుగా అన్నదానం చేస్తూనే ఉంటారు. దీన్ని బట్టి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారంటే, మన జీవితంలో రాజయోగం పట్టాలన్నా, అతిపెద్ద మార్పు మన జీవితంలోకి జరగాలన్నా ఈ దైవ రహస్యాన్ని మనం తెలుసుకోవాలి. అసలు ఈ సత్యాన్ని మనం గ్రహించగలిగినట్లయితే మన జీవితంలో కలిగే మార్పులు మనం ఊహించలేని విధానంగా ఉంటాయి. కాబట్టి ఎప్పుడు కూడా అయ్యా అమ్మ అని ఎవరైనా ఆకలితో వస్తే వారిని కాదనకుండా లేదనకుండా వారి కడుపు నింపి పంపాలి. అది ఒక మనిషి అయినా సరే, లేదా ఏ జంతువు అయినా సరే, లేదా ఏ జీవి అయినా సరే, ఎప్పుడైతే ఎదుటివారి ఆకలిని మనం గుర్తించి వారి కడుపు నిండా అన్నం పెడతామో ఆ క్షణమే నిన్ను ఆ భగవంతుడు గుర్తిస్తాడు. నువ్వు పడుతున్న మదన ఏదైతే ఉందో, నీ సమస్య ఏంటో వెంటనే ఆ బాబాగారు తీరుస్తారు. కాబట్టి జీవితంలో ఎప్పుడు కూడా ఎవరైనా నీ దాకా వస్తే, ఏదైనా సమస్యతో నీ ముందుకు వస్తే వారికి ఏదైనా తోచిన సహాయం చేయండి, లేదా తోచిన పరిష్కారం ఇవ్వండి. అంతేకాని వాళ్ళ జీదరించి పంపకండి అని బాబాగారు ఈ చిన్న కథ ద్వారా మనకు చక్కటి ఉపదేశాన్ని అందించారండి. ఈ కథ నచ్చిన వాళ్ళందరూ కూడా శ్రద్ధ సబూరి అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఉన్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వేజన సుఖిన భవంతు. సర్వం శ్రీ సాయినాథర్పణమస్తు. శుభం భవతు. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయి.